మేషరాశి. అమ్మ, మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశి వారికి ఆశించిన ఫలితాల్లో చాలా వరకు అనుకూలమైన అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. వృత్తిపరమైన విషయాలలో పట్టుదలతో కార్యక్రమాలు నిర్వహించి అనుకున్న పనులు అనుకున్న సమయంలో చేసి మీ పై స్థాయి వ్యక్తుల దగ్గర నుంచి మన్ననలు పొందడానికి ఆస్కారం ఉన్న రోజుగా మనం దీన్ని ఒకటి భావించవచ్చు. అంటే మీరు మీకు ఇతరులు ఇంతకుముందు అప్పచెప్పిన పనిని చక్కగా చేసి ముఖ్యంగా ఆధ్యాత్మిక సంబంధమైన విషయాల మీద ఆసక్తి అనేది కూడా చాలా అధికంగా ఉంటుంది.
వృషభ రాశి. అమ్మ, మరి వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశి వారికి ఆశించిన పనులలో విజయం అనేది లభ్యమయ్యే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అంటే ముఖ్యంగా వీరికి వ్యక్తుల సహకారం చాలా బాగుంటుంది, నిర్ణయ సామర్థ్యం బాగుంటుంది, ప్రయాణాలు బాగుంటాయి, దగ్గర ప్రయాణాలు చేస్తారు, వ్యక్తుల సహకారం బాగుంటుంది, కొత్త ఆలోచనలు చేస్తూ ముందుకెడతారు, చిన్ననాటి మిత్రుల యొక్క సహకారం బాగుంటుంది, కమ్యూనికేషన్తో అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు, మిత్రుల కలయికతో చక్కటి ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
మిథున రాశి. అమ్మ, మరి తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాలు ముఖ్యంగా ఆర్థికం, కుటుంబం, ఆలోచనలు, మాట ఇవన్నీ కూడా చాలా వరకు ప్రశాంతంగా అనుకూలంగా ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అంటే మంచిగా మాట్లాడి ఇతరులతో అనుకున్న పనులు సాధించడానికి ఒకటి అవకాశం. ఆర్థిక విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఎదురు చూస్తున్న విషయాల్లో ఆగుతూ వచ్చిన ఆర్థిక విషయాలు అనుకూలతల్ని సిద్ధింపచేయిస్తాయి. అంతేకాకుండా మీ మాటలతో ఇతరులకి సహకారాన్ని అందిస్తూ వారికి ఒక రకమైన ధైర్యాన్ని ఇవ్వడానికి కూడా అవకాశం లాంటిది ఒకటి కనబడుతుంది.